ఉన్నటువంటి సంక్షేమ పథకాల్లో భాగంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో మేరుగు రవీందర్ గౌడ్ కళా బృందంచే సీజనల్ వ్యాధులు, పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్య భద్రత మీద అవగాహన కల్పిస్తూ ఊర ఊరు, గ్రామ గ్రామాన, పల్లె పల్లెన విస్తృత ప్రచారాన్ని నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా రోజా నోట ఒక చక్కని పాట.
ప్రజాపాలనొచ్చిందిరో వెన్నెల, ప్రజల మేలు కోరుతుందిరో వెన్నెల.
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 మహాలక్ష్మి పథకముతో మహిళలను ఆదుకునే 500లకే గ్యాసు అందించగ కదిలినాది అర్హులైన మహిళలకు 2500 ఇచ్చు ఆర్టీసీ బస్సులలో వెన్నెల, టికెట్ లేని ప్రయాణము వెన్నెలో వెన్నెల.
వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల.
ప్రజాపాలనొచ్చినాదిరో వెన్నెల,
ప్రజల మేలు కోరుతుందిరో వెన్నెల. ప్రజాపాలనొచ్చిందిరో వెన్నెల, ప్రజల మేలు కోరుతుందిరో వెన్నెల.
ఇల్లు లేని పేదలంతా ఇల్లు కట్టుకోవాలని 5 లక్షల రూపాయలు అందించగ ముందుకొచ్చే గరీబోళ్ళ గుడిసె మరి కొత్త వెలుగు రావాలని మనసున్న సర్కారు వెన్నెల, ఇందిరమ్మ ఇండ్లు తెచ్చే వెన్నెలో వెన్నెల.
వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల.
ప్రజాపాలనొచ్చినదిరో వెన్నెల, ప్రజల మేలు కోరుతుందిరో వెన్నెల.
ప్రజాపాలనొచ్చిందిరో వెన్నెల, ప్రజల మేలు కోరుతుందిరో వెన్నెల.
రైతు కూలి రైతులకు ఎకరా 15,000 వ్యవసాయ కూలీలకు ఏటా 12,000 వరి పంట క్వింటాకు 500 బోనస్ ఇచ్చు రైతు బిడ్డ ముఖ్యమంత్రి వెన్నెల, రైతులకు అండ నిలిచే వెన్నెలో వెన్నెల.
వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల.
ప్రజాపాలనొచ్చినాదిరో వెన్నెల, ప్రజల మేలు కోరుతుందిరో వెన్నెల. ప్రజాపాలనొచ్చినాదిరో వెన్నెల, ప్రజల మేలు కోరుతుందిరో వెన్నెల. ప్రజల మేలు కోరుతుందిరో వెన్నెల. ప్రజల మేలు కోరుతుందిరో వెన్నెల.